నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ హాస్య కథా రచయిత్రి శ్రీమతి పొత్తూరి విజయలక్ష్మి గారు రచించిన శ్రీదేవమ్మ గారి మామిడి తోరణం అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ ఆంధ్రభూమి వారపత్రిక 40వ జన్మదిన సంచికలో జూలై 7, 2016లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. శ్రీదేవమ్మ గారి విషయంలో ఏం చెయ్యాలా అని తలకాయలు బద్దలు కొట్టుకుంటున్న తరుణంలో దేవుడు పంపించినట్లు వెతుక్కుంటూ వచ్చింది సౌభాగ్య. శ్రీదేవమ్మ గారికి 70 దాటాయి. ఆవిడ భర్త హయాంలో కట్టిన పెద్ద ఇల్లు ఉంది. ఆయన పోయాడు. ఆవిడ కొడుకులిద్దరూ కూతురు కూడా ఆ ఇంట్లోనే ఉంటున్నారు. అందరికీ ఆవిడంటే ఎనలేని భక్తి, గౌరవము. ఆవిడ ఆరోగ్యంలో తేడా వచ్చింది. మతిమరుపు, తలా తోకాలేని పనులు చేయటం మొదలుపెట్టింది. డాక్టర్లు చూసి మేమేం చేయలేమని చేతులెత్తేశారు. పిల్లలు నైట్ షో సినిమాకి వెళ్ళొచ్చేసరికి శ్రీదేవమ్మ నిద్రలేచి కాఫీ డికాషన్ వేసేసి పెద్ద సౌండ్తో వెంకటేశ్వర సుప్రభాతం పెట్టేసి గుమ్మం పెరడు బర్రు బర్రుమను చిమ్మి ముగ్గులేస్తూ ఉండేది. అదేమిటి ఇంకా ఇప్పుడేగా 12 దాటింది, ఏమిటిదంతా అంటే ఆవిడకి కోపం వచ్చేది. నెల సరుకులు తెచ్చిన మర్నాడే అర్ధరాత్రి పూట వంటింట్లోకి వెళ్ళి 5 కిలోల పిండి తడిపెట్టింది ఓ రోజు. అదేమిటమ్మా అంటే, చిట్టిగాడి ఒడుగు ముహూర్తాలు పెట్టేశారు, అప్పడాలు వత్తద్దా అంది. ఆవిడను కాపాడుకోవటం, ఆవిడ మాటలు వినటం ఇంట్లోని వారికి శక్తికి మించిన పనైపోయింది. ఆవిడ వెంటే ఉండే మనిషి కోసం వెతకసాగారు. ఆ సమయంలో ఆ వార్త ఎవరి ద్వారానో విని వెతుక్కుంటూ వచ్చింది సౌభాగ్య. ఆవిడ వయసు 50 ఏళ్ళు. ఊళ్ళో ఉన్నదంతా ఊడ్చుకుపోయింది. ఆవిడకు కొడుకున్నాడు, పేరు ఆనంద్. పేరు ఆనందే కానీ వాడి వలన తల్లికి వీసమంత ఆనందం లేదు సరికదా తలనొప్పి. డిగ్రీ దాకా చదివాడు. ఉద్యోగంలో చేరను, వ్యాపారం చెయ్యను అని కుండబద్దలు కొట్టి చెప్పాడు. సినిమా రంగంలో కానీ టీవీ రంగంలో కానీ ప్రవేశించి పెద్దవాడైపోవాలని ఆశ. అప్పుడెప్పుడో ఎవరో జ్యోతిష్యుడు అతని హస్తం చూసి అదృష్టరేఖ జర్రిగొడ్డిలా ఉంది, పైకొస్తావు అన్నాడట. దాంతో మరింత నమ్మకం ఏర్పడింది. హైదరాబాదులో అతనికి కొంతమంది మిత్రులున్నారు. వాళ్ళు ఇంకా ప్రయత్నాల దశలోనే ఉన్నారు. హైదరాబాద్కి తమ ఊరికి తిరుగుతూ అవకాశం కోసం ప్రయత్నిస్తున్నాడు ఆనంద్. అటువంటి పరిస్థితుల్లో వసతి, భోజనం ఉచితం, అదీకాక కొంత జీతం కూడా ఇస్తామని శ్రీదేవమ్మ గారి పిల్లలు వెతకటం, వారికి వీరికి ఏదో బీరకాయ పీచు బంధుత్వం కూడా ఉంది. సౌభాగ్య మాట మంచితనము చూడగానే నచ్చాయి వాళ్ళకి. నాతో పాటు నా సుపుత్రుడు కూడా ఉంటాడు అంది సౌభాగ్య. ఆనంద్ని ఎగాదిగా చూశారు వాళ్ళు. చురుగ్గా చాకులా ఉన్నాడు కుర్రాడు. ఏం చేస్తున్నావంటే ఇలా ప్రయత్నాలు చేస్తున్నాను అని చెప్పాడు. పొద్దున్నే వెళ్ళి ఏ రాత్రికో వస్తాడు, ఇంటి పట్టున ఉండడు అంది సౌభాగ్య.
ఇంటి వారికి ఏమీ అభ్యంతరం అనిపించలేదు. కుర్రవాడు ఏదైనా అవసరం పడితే ఆదుకుంటాడు అనుకున్నారు. ఇంట్లోనే ఓ గది ఇచ్చారు వాళ్ళకి. సౌభాగ్య దినం అస్తమానం శ్రీదేవమ్మని కనిపెట్టుకుని ఉండేది. ఆనంద్ తన ప్రయత్నాల్లో ఉన్నాడు. అతనికి రచనలంటే మక్కువ. ఏదైనా సీరియల్కి స్క్రిప్ట్ రాయాలని ఆశ. అలా అని దానికోసమే పట్టుపట్టు కూర్చోకుండా ఏ పని దొరికినా చేస్తాడు. ప్రస్తుతం ఒక రచయిత దగ్గర పని దొరికింది. అతని వెంటే ఉండటం, చెప్పిన పని చేయటం అతని పని. రోజుకో 50 చేతిలో పెడుతున్నాడు అతను. బస్ పాస్ ఇచ్చాడు, భోజనం కూడా పెడుతున్నాడు. ఆ రచయిత ఒక ఛానల్ వారికి కథ వినిపించే పనిలో ఉన్నాడు. ఛానల్ వారికి కథ వినిపించి ఓకే అనిపించుకోవటం ఆషామాషి వ్యవహారం కాదు. ముప్ప తిప్పలు పెట్టి 3 చెరువుల నీళ్లు తాగిస్తారు. వాళ్ళకేం కావాలో వాళ్ళకే తెలియదు. కాలికేస్తే వేలికేసి, వేలికేస్తే కాలికేసి కాల్చుకు తింటారు. ఆవకాయ అందరూ ఇష్టపడతారు కాబట్టి అదే కావాలి. కానీ మూస పద్ధతిలో ఆవపిండి, కారం, ఉప్పు కాకుండా వేరే పదార్థాలు వాడాలి. అలా అన్నారు కదా అని ఏ నువ్వు పిండో నార్త్ ఇండియన్ మసాలానో వేసి పెడతామంటే కొత్తదనాన్ని ప్రజలు ఇష్టపడతారో లేదో అని సందేహం. అలా ఉంటుంది వారి వ్యవహారం. అటు పాత వద్దు, ఇటు కొత్త వద్దు, చమక్కుమని మెరిసే కథ కావాలి. అది దొరకటం మహా కష్టం. కానీ ఒకసారి వారికి కథ నచ్చి అవకాశం వస్తే రచయితకు జాక్పాటు తగిలినట్లే. అందుకే కాళ్ళు అరిగేలా వాళ్ళ చుట్టూ తిరుగుతూ దవడలు పడిపోయేలా కథలు చెప్తూ ఉంటారు రచయితలు. ఆనంద్ బాసు ప్రస్తుతం అదే పనిలో తిరుగుతున్నాడు. ఆయనతో తిరిగి ఆయన పడే పాటలన్నీ దగ్గరుండి చూసి పరిస్థితిని ఆకళింపు చేసుకుంటున్నాడు ఆనంద్. జీవితం భలే చిత్రమైంది. ఎప్పుడు అదృష్టం తలుపు తడుతుందో ఎవరికీ తెలియదు. సిరిదా వచ్చిన వచ్చును సలలితముగా నారికేళ్ల సలిలము భంగిన్ అని సుమతి శతకకారుడు చెప్పకనే చెప్పాడుగా. ఆనంద్ విషయంలోనూ అదే జరిగింది. ఊహించని దారిలో నుంచి వచ్చింది అదృష్టం. అలా ఇలా కాదు, దాంతో అతని దిశ తిరిగిపోయింది. అది ఎట్లా తిరిగిందంటే, మామూలుగా ప్రతిరోజు సౌభాగ్య శ్రీదేవమ్మకు తోడుగా పడుకుంటుంది. పేరుకే పడుకోవటం కానీ ఆ ముసలావిడ నిద్రపోదు. చీటికి మాటికి లేపుతూనే ఉంటుంది. ఏవో కబుర్లు చెప్తుంది. ఆ వేళ పాపం సౌభాగ్యకి ఒళ్ళు నొప్పులు, తలనొప్పి. ఇంట్లో వాళ్ళంతా పొరుగురు పెళ్లికి వెళ్లారు. మామూలుగా రాత్రి 8ంటికి వచ్చాడు ఆనంద్. ఇంట్లో పరిస్థితి గమనించాడు. నువ్వు మాత్ర వేసుకుని పడుకో అమ్మా, బామ్మగారి దగ్గర నేనుంటానులే అన్నాడు. ఆవిడ ప్రాణం లేచొచ్చింది. మాత్ర వేసుకుని పాలు తాగి నిశ్చింతగా నిద్రపోయింది. శ్రీదేవమ్మ మంచం పక్కనే చాప పరుచుకుని పడుకున్నాడు ఆనంద్. ఇలా కునుకు పట్టిందో లేదో పిలిచింది శ్రీదేవమ్మ.
కాసిన నీళ్ళు ఎవరా అబ్బాయి అంది. మంచినీళ్ళు ఇచ్చి, ఇంకా పడుకోలేదా బామ్మ అని అడిగాడు. ఎలా పడుకుంటాన్రా, అవతల నా మీద బోలెడంత కుట్ర పన్నుతుంటేను అందావిడ. అర్థం కాలేదు ఆనంద్కి. కుట్ర అంటూ ఆవిడ్ని అడిగాడు. అవునరా, అటు చూడు అని ఆమె గోడవైపు చూపించింది. చూశాడు. నైట్ లైట్, దాని పక్కనే ఓ బల్లి ఉంది. ఏముంది బామ్మ, బల్లేగా, అదేం చెయ్యదు అన్నాడు. చిన్నగా నవ్వింది ఆవిడ. నీ తలకాయ, అది బల్లి కాదు, భక్తవత్సలం అంది. ఆనంద్కు అర్థం కాలేదు. భక్తవత్సలమా, వాడెవడు అయోమయంగా అడిగాడు. అదో పెద్ద కథ. భక్తవత్సలం మా నాన్నకి వేలు విడిచిన మేనత్త కొడుకు. మీకు భాగస్వామిగా ఉంటా అని చేరి మా నాన్నని మోసం చేసి ముంచేశాడు. మా నాన్న వాడి మీద కేసు పెడితే పోలీసులు అరెస్టు చేసి జైల్లో పారేశారు. కోర్టులో 10 ఏళ్ల కఠిన శిక్ష పడింది. ఇంకెవరైనా అయితే నా పాపానికి తగిన శాస్తి జరిగింది అని ఊరుకునేవాళ్ళు. వాడు అలా కాదు కదా, అవమానం భరించలేక జైల్లోనే చెట్టుకు ఊరేసుకుని చచ్చిపోయాడు. చచ్చిన వాడు నేరుగా నరకానికి పోయి ఆడవచ్చు కదా, వీడు దుర్మార్గుడాయను. అందుకే ఇలా బల్లిగా మారి మా మీద కక్ష తీర్చుకోవాలని గత 40 ఏళ్లుగా మా వెంట తిరుగుతున్నాడు అందావిడ. ఆనంద్కి నవ్వాగలేదు. ఆ బల్లి భక్తవత్సలమని నీకెలా తెలుసు బామ్మ అన్నాడు. ఆ మాట వాడే చెప్పాడు. నేను భక్తవత్సలాన్ని మీ కుటుంబాన్ని సర్వనాశనం చేస్తా అన్నాడు. నా దగ్గరే కాదు రోయ్, అమెరికాలో ఉన్న నా పెద్ద తమ్ముడి దగ్గరికి, ఆస్ట్రేలియాలో ఉన్న నా చెల్లెల దగ్గరికి, బొంబాయిలో ఉన్న నా చిన్న తమ్ముడి దగ్గరికి కూడా వెళ్ళి ఇలాగే మనిషి భాషలో చెప్పాడు చెప్పింది. ఈ భక్తవత్సలం అన్ని దేశాలు అన్ని ఊళ్ళు తిరుగుతూ ఉంటాడా బామ్మ అడిగాడు ఆనంద్. ఎందుకు తిరగడు బల్లి వెధవ, వాడికి వీసా కావాలా, పాస్పోర్టు కావాలా, టిక్కెట్ కూడా కొనక్కర్లేదుగా, ఎక్కడికైనా వెళ్తాడు అందావిడ. ఈసారి నవ్వలేదు ఆనంద్. మరి ఈ బల్లి ఇన్నేళ్లుగా మీ చుట్టూ తిరుగుతున్నా పగ తీర్చుకోలేదా అడిగాడు. ఏడుశాడు వేధవ, మాకు మరకట మహాన్ స్వామి వారి అండదండలున్నాయి అంది. మరకట మహాన్ స్వామి వాడెవడు అన్నాడు. చెంపలేసుకోరా వేధవ, ఆయన మహానుభావుడు, వాడు గీడు అంటే కళ్ళు పోతాయి అందావిడ భక్తిగా చెంపలేసుకుని. సర్లే బామ్మ, పొరపాటైపోయింది, వారెవరు అన్నాడు. మహామాంత్రికుడు, భూత ప్రేత పిశాచాలన్నీ ఆయన అధీనంలోనే ఉంటాయి. ఢాకిని వాళ్ళింట్లో గిన్నెలు తోమి ఇల్లు తుడిచిపోతుంది, కాపాలికి వంట చేసిపోతుంది, భేతాళుడు పొద్దున్నే వచ్చి పాలు పేపరు ఇచ్చిపోతాడు అంది. ఓహో అలాగా, ఒళ్ళంతా చెవులు చేసుకుని వినసాగాడు ఆనంద్.
ఆయన మా కుటుంబానికి ఫ్యామిలీ మాంత్రికుడు. ఆయన ఈ కుట్ర కనిపెట్టి దానికి విరుగుడు చేశాళ్లే అంది. అంటే తాయెత్తులు కట్టాడా బామ్మ? అడిగాడు ఆనంద్. ఆయన తాయెత్తులు ఎందుకు కడతాడ్రా, అదిగో ఆ కిటికీలో ఏముందో చూడు అంది. అటు చూశాడు. కిటికీలో ఓ పిల్లి పడుకుని ఉంది. పిల్లుంది బామ్మ అన్నాడు. పిల్లి కాదురా పిచ్చి సన్నాసి, వాడు పినాకపాణి అందావిడ గర్వంగా. పినాకపాణి అతడెవరు? పినాకపాణి మా తాతగారి దగ్గర పెద్ద గుమస్తా. మా కుటుంబం అంటే తాగని విశ్వాసం. ఎప్పుడైతే భక్తవత్సలం బల్లి రూపం దాల్చి మా మీద ప్రతీకారం తీర్చుకోవాలనుకున్నాడో మరకట మహాన్ స్వామివారు ఆ సమయంలో మరణించిన పినాకపాణి ఆత్మను ఈ పిల్లి శరీరంలో ప్రవేశపెట్టారు. భక్తవత్సలం బల్లి రూపంలో ఎక్కడికి వెళ్తే పినాకపాణి పిల్లి రూపంలో అక్కడికి వచ్చి అతడి ఎత్తులన్నీ చిత్తు చేస్తూ ఉంటాడు అని చెప్పి ఆవలించి ఏ ఒడుగుంటానే అని నడుం వాల్చింది శ్రీదేవమ్మ. ఆనంద్ మనసులో చెప్పలేనంత ఉద్వేగం. యురేకా అనుకున్నాడు. మనసులో మంచి ఆలోచన రూపుదిద్దుకుంటోంది. కలిసొచ్చే కాలం వస్తే నడిచొచ్చే కొడుకు పుడతాడు అని సామెత చెప్పినట్లు మర్నాడు విచిత్రం జరిగింది. ఆ వేళ మధ్యాహ్నం ఆనంద్ని వెంట పెట్టుకుని ఛానల్ ఆఫీస్కు వెళ్ళాడు ఆనంద్ బాస్. షారా మామూలే. ఆవేశపడిపోతూ అమిత ఉద్వేగంతో కథ వినిపించాడు. అంతా విని అని పెదవి విరిచారు ఛానల్ వాళ్ళు. ఆ రచయితకి ఓర్పు నశించిపోయింది. విసురుగా బయటకు వచ్చేశాడు. గతంలో 2 సీరియల్స్కు రాశాను, ఇంత యాతన ఎప్పుడూ పాడలేదు. ఎన్ని కథలు చెప్పినా ఆవలిస్తూ ఉంటే నేను ఎక్కడ చచ్చేది, ఇక నా వల్ల కాదు, వేరే చోట ట్రై చేస్తాను అనేసి ఆ కాగితాలు విసిరికొట్టాడు. అవి భద్రంగా ఏరుకుని ఆయన అనుసరించాడు ఆనంద్. ఆనంద్ వంక చిరాగ్గా చూశాడాయన. ఏమిటో నీ అసిస్టెంట్సు నాకు అచ్చి రాలేదు, నువ్వు ఇంకెక్కడైనా పని చూసుకో అని 200 చేతిలో పెట్టి వెళ్ళిపోయాడు. ఉద్యోగం ఊడిపోయిందని ఏమీ బాధపడలేదు ఆనంద్. 10 సార్లు ఆ ఛానల్కు వెళ్ళాడు కాబట్టి ఆ పరిచయం ఆధారంగా కాళ్లా వేళ్లా పడి నా దగ్గర ఒక స్టోరీ లైన్ ఉందని మొత్తుకున్నాడు. ఆ ఛానల్ వాళ్ళు దీనస్థితిలోనే ఉన్నారు. అవతల ఓ సీరియల్ ఆఖరి దశకు వచ్చేసింది. అప్పటికే సాగదీసి సాగదీసి చచ్చి సతమతమైపోతున్న వాళ్ళు ఇక మా వల్ల కాదు అని చేతులెత్తేశారు. ఆ స్పాట్లో అర్జెంటుగా వేరే సీరియల్ వేసుకోవాలి. అందుకు సరే కథ వింటాం అన్నారు. వాళ్ళకి కావాల్సింది కథ, అది ఎవరు చెప్తేనే కొత్తవాడైతే మరీ మంచిది, ఫ్రెష్గా ఆలోచిస్తాడు, పారితోషికం కూడా తక్కువే ఇవ్వచ్చు. ఫలానా టైంకి రమ్మన్నారు. పకడ్బందీగా సినాప్సిస్ తయారు చేసుకుని వెళ్ళాడు ఆనంద్. మొదటి 5 నిమిషాల్లోనే ఛానల్ వాళ్ళు ప్లాట్ అయిపోయారు.
ఒక మనిషి బల్లిగా మరొక మనిషి పిల్లిగా మారటం సరికొత్త పాయింట్, అది చాలు. 13 ఎపిసోడ్లకు సింగిల్ లైన్ ఆర్డర్ వేసుకొనిరా అన్నారు. అది ఓకే అయ్యింది. ఇచ్చిపుచ్చుకోవటాలు మాట్లాడుకుని డైలాగ్ వెర్షన్ రాయమన్నారు. అది ఓకే అయ్యింది. ఇక చెప్పేదేముంది, భక్తవత్సలం, పినాకపాణి, మర్కట మహాన్ స్వామి ముచ్చటగా ఆ మూడు ముఖ్య పాత్రలు. మొదటి రోజు బామ్మగారికి సాయంగా పడుకున్నవాడు మర్నాటి నుంచి అదే దినచర్యగా మార్చుకున్నాడు. కొడుకు నిర్ణయంతో కొండెక్కినట్లయింది సౌభాగ్యకు. నిశ్చింతగా గుర్రెట్టి నిద్రపోతోంది. ఇక శ్రీదేవమ్మ ఆనంద్ వాళ్లదే రాజ్యం. ఈ బల్లి పిల్లి కథ విన్న మర్నాడే ఆవిడని అడిగాడు, భక్తవత్సలం రాలేదేం బామ్మ, పినాకపాణి లేడు, ఏమయ్యాడు అన్నాడు. ఆశ్చర్యంగా చూసింది ఆవిడ. ఎవర్రా వాళ్ళు, నీ ఫ్రెండ్సా అడిగింది. ఇవాళ చెప్పింది మర్నాటికి మర్చిపోతుంది ఈవిడ. అది ఒకందుకు మంచిదే అనుకున్నాడు. ఆవిడని మాటల్లో పెడితే ఇంకా కొన్ని కొత్త విషయాలు తెలిసాయి. ఆవిడకి మందారవల్లి అని ఓ ఫ్రెండ్ ఉండేదిట. ఆవిడను పెళ్లి చూపులు చూడటానికి వచ్చిన పెళ్లి కొడుకు శ్రీదేవమ్మను పెళ్లి చేసుకున్నాడట. దాంతో ఆవిడ కక్ష కట్టి చేతబడి చేయించిందిట. శ్రీదేవి వాళ్ళ అమ్మ కూడా శ్మశానానికి వెళ్ళి క్షుద్ర విద్యలు నేర్చుకుని తిప్పికొట్టిందిట. అలా రోజుకో ఇన్సిడెంట్. ఆనందం ఆనందానికి పట్టపగ్గాలు లేవు. ఓ 25 ఎపిసోడ్లు హరికథల్లో పిట్ట కథల్లా సైడ్ ట్రాక్లో ఓ కథ నడిపి అది ముగించేసి అవతల పారేసి ఇంకోటి అందుకోవచ్చు. మెయిన్ కథ ఓ పక్కన ఉండనే ఉంటుంది. ఆనంద్ రాసిన సీరియల్ 6 ఎపిసోడ్ల షూటింగ్ పూర్తి చేసేసుకుంది. పేరు మామిడి తోరణం అని ఆనందే పెట్టాడు. గత కొన్నేళ్లుగా అన్ని సీరియల్స్ చూసున్నాడేమో, సీరియళ్ల లోటుపాట్లన్నీ తెలుసు అతనికి. పేరుకి కథకి సంబంధం ఉండకూడదు. ఆనందమయమైన సంసారం అని పేరున్న సీరియల్లో అనుక్షణం కొట్టుకు చావటమే. ఆదిలక్ష్మి వంటి అత్తగారు సీరియల్లో అత్తగారు తెల్లారే లేచి స్నానం పానం ముగించి ఏ కోడల్ని ఎలా చంపాలా అని పథకాలు వేస్తూ ఉంటుంది. అది ఆవిడ దినచర్య. ఏడడుగులు ఏడు జన్మలు సీరియల్లో ఏ జంట తినగా కాపురం చేసి ఆడవరు. కాబట్టి ఇదంతా అధ్యయనం చేసి తన సీరియల్కి మామిడి తోరణం అని పేరు నిర్ణయించాడు. మామిడి తోరణం సీరియల్ హోరెత్తించే ప్రకటనల అనంతరం ప్రముఖ ఛానల్లో ప్రారంభమైంది. జనాన్ని ఆకర్షించసాగింది. మామూలు సీరియల్ చూసేవాళ్లకు అర్థం కాదు, కానీ మామిడి తోరణం తీసేవాళ్లకు కూడా అర్థం కావటం లేదు. అయోమయం, అర్ధాంతరాన్యాసం, ఎప్పుడే మలుపు తిరుగుతుందో తెలియదు. బతికున్న పాత్ర చచ్చిపోతుంది, చచ్చిపోయిన పాత్ర మంత్రశక్తితో మళ్ళీ బతికొచ్చేస్తుంది. ఈ పాత్ర ఎన్నాళ్ళుంటుంది అని రచయిత ఆనందని అడిగితే అతడు గంభీరంగా నవ్వి ఊరుకుంటాడు. అతనికి మాత్రం ఏం తెలుసు పాపం. ఈ సీరియల్కి ఘోస్ట్ రైటర్ వేరే ఉందిగా మరి. ఆవిడేం చెప్తే దాన్ని బట్టి రాసుకుంటాడు ఈ రచయిత. ఆవిడ దయ, వీళ్ళ అదృష్టం. రోడ్డు పక్కన మిర్చి బండివాడు ఏ పూట సరుకు ఆ పూట కొనుక్కొచ్చి బజ్జీలు వేసి అమ్మేసి సాయంత్రం బండి కట్టేసి ఇంటికి వెళ్ళిపోయినట్లుంది ఆ సీరియల్ వ్యవహారం.
ఏమున్నా ఏం లేకపోయినా మామిడి తోరణం యూనిట్ వారి అదృష్టం బాగుండటం వలన ఆ సీరియల్ జనాదరణ పొందింది. మంచి టీఆర్పీ రేటింగ్ సంపాదించుకుంది. ముఖ్యంగా బల్లి భక్త వత్సలం, పిల్లి పినాకపాణి పాత్రలు హిట్ అయ్యాయి. ఛానల్ వాళ్ళు కూడా ఆనందించారు. ఈ మాత్రం నిలబడిందంటే కళ్ళు మూసుకుని ఓ 5 ఏళ్ల పాటు లాగించేయొచ్చు. ఆనంద్కి తృప్తిగా ఉంది తను అనుకున్నది సాధించినందుకు. సంతోషంతో పొంగిపోతున్నాడు. నిజానికి పాపం అతను చాలా కష్టపడుతున్నాడు. బామ్మ చెప్పినవన్నీ ఈ కాలానికి అనుగుణంగా రాయాలి కదా. ఆవిడ మా ఇంట్లో వంట ఆవిడ గన్నేరు పప్పేసి పచ్చడి నూరి కోడలికి పెట్టి చంపేసింది అని చెప్తే అది మార్చి అత్తగారి పాత్ర పని మనిషిని పిలిచి 50 రూపాయలు ఇచ్చి 10 రూపాయల కొత్తిమీర, 5 రూపాయల కరివేపాకు, మిగిలిన డబ్బుకు విషము పట్రా అని విషం తెప్పించి కాఫీలో కలిపి కోడలికిస్తుంది. అలా చాకచక్యంగా కథ నడిపిస్తున్నాడు. అతడి ప్రతిభ కనిపెట్టి మరొక సీరియల్ రాయమని అవకాశం వచ్చింది. కానీ అతను ఒప్పుకోలేదు. ఇదంతా బామ్మ ప్రతిభ. ఆమె ప్రభావం నుంచి బయటపడి తనంతట తను ఇంత పటిష్టంగా రాయగలిగే స్థితికి చేరుకుని అప్పుడు సొంతంగా ఓ సీరియల్ రాయొచ్చు. మామిడి తోరణం సీరియల్ పుణ్యమా అని ఆనంద్కు మంచి పేరే వచ్చింది. అటు మాంత్రికులు, మహిమలు, పరకాయ ప్రవేశం, ఇటు పార్కుల్లో షికార్లు, మాల్స్లో షాపింగులు కలబోసి నడుస్తున్న ఆ సీరియల్ జనాన్ని ఆకట్టుకుంది. విడవకుండా చూస్తున్నారు. శ్రీదేవమ్మగారిని ఆనంద్ ప్రత్యక్ష దైవంలా చూసుకుంటున్నాడు. ఆవిడ కోసం మెత్తటి చీరలు కొనిపెట్టాడు. స్వీట్సు, పళ్ళు పట్టుకొచ్చిస్తాడు. శ్రీదేవమ్మ పిల్లలకి చాలా సంతోషంగా ఉంది. మామిడి తోరణం రచయిత ఆనంద్ మావాడే అని గర్వంగా చెప్పుకుంటున్నారు. ఇక సౌభాగ్య ఆనందం అంతా ఇంత కాదు, పుత్రోత్సాహంతో పొంగిపోతోంది. అంత పేరు తెచ్చుకుని బాగా సంపాదించుకుంటున్నా తల్లి మీద ప్రేమతో తనకు సాయం చేస్తూనే ఉన్నాడు. పగలంతా ఆ పెద్దావిడ్ని తాను చూసుకున్నా రాత్రి డ్యూటీ కొడుకే తీసుకోవటంతో ఆవిడ పని సులువైంది. ఎంత ఆలస్యంగా వచ్చినా బామ్మ భారం తన మీదే వేసుకుంటాడు. పోన్లేరా నాయనా, ఈ పూటకి నువ్వు హాయిగా నిద్రపో, అలసిపోయి వచ్చావు, బామ్మకు సాయం నేను పడుకుంటానులే అని తల్లి అన్నా వినిపించుకోడు. ఎందుకు వినిపించుకుంటాడు? శ్రీదేవమ్మ బాధ్యత ఇంకొకరికి అప్పగిస్తే అవతల మామిడి తోరణం కాస్త వాడిపోతుంది. బామ్మ బాధ్యత ఎవ్వరికి ఇవ్వడు సరికదా, రోజు పొద్దున్న లేవగానే భగవంతుడా, ఇంతకాలం బండి లాగిన బామ్మ ఇదే స్థితిలో మరికొంతకాలం జీవించేలా చూడు అని దండం పెట్టుకుంటాడు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.